పరిశుద్ధ గ్రంథములో వాక్య భాగములో ఇలాగ వ్రాయబడి ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క మందిరములో ఉన్నతమైన ఆశీర్వాదములను దేవుడు దాచాడు. దేవునికి స్తోత్ర. దేవుని యొక్క వాక్యములో 125వ కీర్తన, యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరిలాగా? నిత్యము నిలిచే సీయోను కొండవలే వారుంటారని వాక్యము సెలవిస్తుంది. నిజమే, దేవుని యందు మనం ఎప్పుడైతే నమ్మిక ఉంచుతామో, నమ్మిక అనే మాట ఏంటంటే పరిపూర్ణముగా దేవుని యందు నా ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆమేన్. ఆయన తప్పక మన పట్ల, తన పిల్లల పట్ల, తన యందు నమ్మిక ఉంచిన వారి పట్ల ఆయన ఆశ్చర్యమైన సహాయము చేయగలిగిన దేవుడు. స్తోత్ర. వాక్యములో మరో దిక్కున అంటాడు కదా, 124వ కీర్తనలో అంటాడు, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారి ఆగ్రహము మనపై రగులుకున్నప్పుడు వారు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు అంటాడు. నిజమే, దేవుడు తోడై ఉండకపోతే ఎప్పుడు మనలము నాశనం అవుతామా, ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు వీరిని వీధిలోనికి లాగుదామా, ఎప్పుడు వీరిని నిందిందామా, ఎప్పుడు వీరిని నాశనము చేద్దామని శత్రువులు చూస్తారట. ఎవరు చూస్తారు? శత్రువులు చూస్తారట. నిజమే, కొన్నిసార్లు మనం అనుకుంటాం, కానీ కొన్ని పర్యాయాలు మన చుట్టూనే ఉన్నా ఎప్పుడు దొరుకుతామా, ఎప్పుడు వీళ్ళు మనకి చేతికి చిక్కుతారా, ఎప్పుడు వీరిపై మనం పగ ప్రతీకారాలను తీర్చుకుంటామా అన్నట్లు చూసేవారు లేకపోలేదు. వాక్యంలో ఉంది కదా, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారు ఆగ్రహం మనపై రగిలుకున్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మిరింగివేయుదురు అంటాడు. దేంతో మింగేస్తారట? ప్రాణముతోనే మింగేయాలని చూస్తారట ఎవరు తోడై ఉండకపోతే. వాక్యములో మనము చూస్తే దేవుడు తోడై ఉండకపోతే యోసేపుని ఎప్పుడో మింగేయాలి. కానీ యోసేపుకి ఎవరు తోడై ఉన్నారు? దేవుడే తోడై ఉన్నాడు. తన అన్నలే యోసేపు యొక్క మరణాన్ని కోరుకున్నారు. ఎవరి మరణం? యోసేపు యొక్క మరణాన్ని కోరుకున్నారు. ఎవరయ్యా అంటే అన్నలే, సొంత అన్నదమ్ములే యోసేపుని నాశనం చేయడానికి పూనుకుంటే, కానీ దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి వారి చేతిలో మరణము కలగకుండగా దేవుడు తప్పించాడు. స్తోత్రం కలిగిన గాక. అందుకే భక్తుడు అంటాడు కదా, దేవుడు మనకు తోడై ఉండని ఎడల, దేవుడు మనలను తప్పించని ఎడల, వారు ఎప్పుడో మన ప్రాణములతోనే వారు ఏం చేయాలని చూస్తున్నారట? మింగేయాలని చూస్తున్నారట. అంటే వాళ్ళు మన నాశనం ఎప్పుడవుతామా, ఎప్పుడు నష్టపోతామా అని ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. నేను అంటాను కదా, అలాంటి వారి మధ్యలో మన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. స్తోత్రం. మీరు మరొక మాటను కూడా మీరు చూస్తే సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథములో మనము చూస్తే దావీదు అలాగే సౌలు రాజు కనబడుతూ ఉంటాడు. ఈ మాటల్లో వెనువెంటనే దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క చరిత్రలో సౌలు యొక్క రాజరికములో దేవుడు సౌలుని రాజుగా ఉండడానికి ఆయన ఇష్టపడలేదు అని వాక్యం సెలవిస్తారు.
గొలియాతును దావీదు ఓడించిన తర్వాత అప్పుడు దాకా సౌలు రాజు గొలియాతును సంహరించి ఇశ్రాయేలు ప్రజలలో మరలా రక్షణ కలుగు చేయనట్లు ఎవడైనా గొలియాతుతో యుద్ధం చేస్తే బాగున్నని తలంచి తాను ప్రకటన చేశాడు. ఏమనంటే, నా కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తాను, నేను అతన్ని ఒక ఉన్నతమైన వాణిగా చేస్తాను అని సౌలు రాజు గొలియాతు యొక్క తిరుగుబాటుతనాన్ని బట్టి ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ప్రకటన చేశాడు. దేవునికి స్తోత్రం. అయితే ఆ సౌలుపై సౌలు చెప్పిన రీతిగా గొలియాతుపై యుద్ధం చేయడానికి దావీదు నిలిచాడు. దావీదు యుద్ధం చేసి గెలుపొందిన తర్వాత వెనువెంటనే ప్రజలు దావీదుకు కూడా జేజేలు పలుకుతున్నారని వాక్యములో చూస్తాం. హల్లెలూయా. వాక్యములో 18వ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథములో ఇక్కడ మనము చూస్తే, ఇక్కడ 7వ వాక్యం కిందన చదివితే, సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలది శత్రువులను హతము చేసిరి అని అనేక మంది ప్రజలు స్త్రీలు దావీదును ఘనపరుస్తూ దావీదు కోసం మాట్లాడుకుంటున్నారు. ఆమేన్. గెలిచినోడు కోసం మాట్లాడుకోవడం సహజమే, కానీ ఎప్పుడైతే దావీదు గొలియాతును చంపి విజయుడయ్యాడో, ఎప్పుడైతే గొలియాతు సంహరించబడ్డాడో, ఇప్పుడు సౌలు కంటే దావీదును ఎక్కువగా ప్రజలు మాట్లాడుతూ అతన్ని యొక్క యుద్ధ నైపుణ్యతను గూర్చి, అతడిలో ఉన్న ధైర్యమును గూర్చి, అతడిలో ఉన్న ఆ రోషమును గూర్చి ప్రజలు మాట్లాడుకోవడం మొదలు పెడుతుంటే, ఎందుకో సౌలుకి అలాగ ఘనపరచబడడం, అలాగా దావీదు ఘనత పొందడం సౌలు రాజుకి అసూయ పుట్టించిందట. హల్లెలూయా. వాక్యంలో చూస్తే ఇక్కడ ఏమంటాడంటే, వెనువెంటనే దావీదుకు 10,000 కొలదని ఎప్పుడైతే చెప్పారో, నాకు వేల కొలదని స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను అని ఉంది. చూడండి, ఎప్పుడైతే దావీదు గెలుపొందాడో, ప్రజలు దావీదుని ఎప్పుడైతే జేజేలు పలుకుతున్నారో, అంతవరకు ఓడిపోతానని భయపడిన సౌలు దావీదు విజయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. దావీదుకొచ్చే ఆ ఘనతను, దావీదుకు ప్రజలు పలుకుతున్న ఆ జేజాలకు ఇతడు ఏమాత్రము కూడా అంగీకరించట్లేదు. వెనువెంటనే అంటున్నాడు కదా, రాజ్యము తప్ప ఇక అంతకు మించి దావీదు ఏం తీసుకోగలడు అని అంటూ ఆ రోజు నుంచి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాడట. అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడు దొరికితే అప్పుడు ఏం చేద్దామని. నేను అంటాను, దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు గనుకనే గొలియాతు చేతి నుండి తప్పించిన దేవుడు ఆయన. గొలియాతు చేతి నుండి తప్పించిన దేవుడు అదే సౌలు చేత కూడా తప్పింతాడు అనేది దావీదు యొక్క నమ్మకం. స్తోత్రం చెప్పండి. అందుకే అంటున్న మాట ఏంటంటే, ఆయన మనకు తోడై ఉండకపోతే, ఆయన మనకు సహాయము చేసి ఉండకపోతే, మనల్ని ఈనాడు మన శత్రువులు మనల్ని మింగివేయాలని, మనలను వారు ప్రాణముతోనే మనుషులందరూ మన మీదకి లేచినప్పుడు, ఆగ్రహముతో లేచినప్పుడు అని అంటాడు. దేంతో లేచినప్పుడట? ఆగ్రహముతో లేచినప్పుడు. దేవుడు మనకు తోడై ఉండని ఎడల, యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మన ప్రాణములతోనే మనల్ని ఏం చేయాలనుకుందరు? మృంగివేయాలనుకుంటున్నారు. నిజమే, నేను అనుకుంటాను ఈరోజు వరకు ఆయన పిల్లలకు ఆయన తోడై ఉన్నాడు. స్తోత్రం కలిగిన గాక. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి తోడై ఉన్నాడు. ఆయన యందు నమ్మికించిన వారికి తోడై ఉన్నాడు. ఆయన మీద ఆధారపడిన వారికి తోడై ఉన్నాడు. ఆయన సన్నిధిని విడవక ఆయన చిత్తములో నడిచే వారందరికీ ప్రభువు తోడై ఉన్నాడు. ఆమేన్. ఎందుకంటే శత్రువు ఎప్పుడు మనల్ని నాశనం అవుదామని అపవాది చూస్తూ ఉంటాడు. అయితే దేవుడు మనకు తోడై ఉన్నాడు కనుకనే ఎన్ని పరిస్థితులైనా ఆయన మనల్ని లేవనెత్తుకుంటూ వస్తాడు. ఎక్కడా విడిచిపెట్టడు. ఆయన ఎక్కడ మనల్ని మర్చిపోయేవాడు కూడా కాదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకే వాక్యములో మరో దిక్కున ఉంటుంది కదా, ఆయన వాక్యములో కీర్తనాకారుడు అంటాడు కదా, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది. 108వ కీర్తనలో దావీదు అంటారు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చెయ్యను అంటాడు. ఆమేన్. నా హృదయం ఎలాగుంది, ఎందుకు నిబ్బరముగా ఉన్నది అని అంటే, దావీదు గురి, దావీదు ఆశ, ఆ దావీదు యొక్క నమ్మికత్వం ఎవరి మీద అంటే దేవుని మీద. ఆయన మీద మనం ఎప్పుడైతే నమ్మకత్వం స్థిరముగా పెట్టుకున్నామో మన హృదయం నిబ్బరముగా చేసే దేవుడు. అంటే శోధనలు రావని కాదు, కానీ వాటన్నిటిలో నుండి కూడా ఆయన మనల్ని బలపరుస్తూ ధైర్యపరిచి ముందుకు నడుపుతూ ఉంటాడు. కష్టాల్లో కూడా ఆయన మనకు తోడై ఉంటాడు. అవమానాల మధ్యలో కూడా ఆయన మనకు తోడై ఉంటాడు. ఎన్ని పరిస్థితులు మన చుట్టూ ఉన్నా ఆయన మనలను ఎత్తి పట్టుకునే దేవుడిగా ఉంటాడు. స్తోత్ర. అందుకే నా హృదయం ఎలాగున్నదట? నిబ్బరముగా ఉన్నది అని అంటున్న ఆ మాటలో ఎందుకు నిబ్బరంగా ఉందంటే, ఒకటి, దావీదు మనుషుల యొక్క ఆ మాటలు అన్నిటికంటే కూడా దేవుని మీద ఆనుకున్నాడు. ఆమేన్. ఎవరి మీద? దేవుని మీద ఆనుకోవడం అనగా అర్థం ఏంటంటే, లోక వార్తలు ఎన్నో వింటాం, కానీ ఈ వార్తలన్నిటికంటే కూడా దేవుని మాట స్థిరమైనది, దేవుని మాట బలమైనది. దేవుని మాట ప్రకారంగా మనము అడుగులు వేసినప్పుడు మన అడుగుడు జారి పడకుండా పట్టుకుంటాడు. దేవుని మాట ప్రకారంగా మనము నడిచినప్పుడు ఆయన మన ఇంటి చుట్టూ కంచి వేస్తాడు. దేవుని మాట ప్రకారంగా మనం ప్రవర్తించినప్పుడు ఆయన శత్రువు, మన శత్రువుడు ఎవరైతే ఉన్నాడో వాడే సిగ్గుపడి పారిపోవాలి తప్ప ఆయన పిల్లలుగా మనకు ఆయన అన్ని విషయాల్లో వివేకమును అనుగ్రహిస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునగాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మనకు చెబుతున్న మాట ఏంటంటే, ఆయన మనకు తోడై ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ నెలంతా ఆయన మనకేమై ఉన్నాడు? తోడై ఉన్నాడు. ఈ 8వ నెలంతా కృపా వాత్సల్యత చూపిన గొప్ప దేవుడు మన చుట్టూ, మన కుటుంబం చుట్టూ, పిల్లల చుట్టూ, నీ చేతి పని, మీకున్న జీవనాధారాలు ఏదైతే ఉందో, ఉద్యోగమైన, వ్యవసాయమైన, వ్యాపారమైన, ఏది కలిగి ఉన్నావో వాటన్నిటి చుట్టూ కంచి వేసి మనల్ని నడిపించిన గొప్ప దేవుడు. స్తోత్రం కలిగిన గాక. కనుక అట్టి ఉన్నతమైన కృప కలిగిన దేవుని సన్నిధిలో ఆయన నామమును బట్టి మనం ముందుకు సాగిపోదాం, విశ్వసిందాం, ప్రభు మీద ఆనుకుందాం, ఆయన చిత్తములో నడుద్దాం. అట్టి కృప మరింతగా దేవుడి మీ అందరికీ అనుగ్రహించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగించబడుతూ ఉన్నాయి. దేవుడు నామం మహిమపరచబడునుగాక.